నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణంలోని మున్సిపల్ కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని 19వ వార్డ్ ఇన్ఛార్జ్ మరియు పట్టణ అధ్యక్షులు జి విజయ్ కుమార్ ఆహ్వానం మేరకు ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల వెంకట సుధీర్ పాల్గొన్నారు. స్థానిక ఎమ్మెల్యే మాట్లాడుతూ శ్రీకాళహస్తి మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులు పట్టణంలోని డ్రైనేజీ మొత్తాన్ని పరిశుభ్రంగా చేస్తున్నారని వారికి నా నమస్కారాలు తెలియజేస్తున్నానని అన్నారు. అలాగే ఈరోజు స్వాతంత్ర వేడుకలు చేసుకుంటున్నామంటే ఎందరో మహానుభావులు ప్రాణత్యాగాలు చేసి మనకు స్వాతంత్రం ఇచ్చారు. మహాత్మా గాంధీ తాత అహింస మార్గంలో నడిచారు. వారిని స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా అహింసా మార్గంలోనే నడవాలని ఎమ్మెల్యే అన్నారు. అనంతరం జాతీయ జెండాని ఎగురవేసి సెల్యూట్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు, ward incharge G Vijay Kumar, municipal commissioner Ramesh Babu, TDP నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వెనకాల నాయన.
ఏ మంగా చేది.
మేడం చూస్తుంది మేడం.
ఆర్ముగం.
అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రజాప్రతినిధులకి, అట్లాగే పట్టణ ప్రజలందరికీ కూడా పురపాలక సంఘం తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమం మనం శ్రీకాళహస్తి పట్టణానికి ఒక నవశకంగా మార్చుకోబోతున్నాం. ఎందుకంటే ఒక యువ నాయకుడు ఒక మంచి ఆలోచనలతోటి మన పరిపాలనని అందరికీ చేరువగా తీసుకొచ్చి మన పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలనే ఒక సంకల్పంతో సార్ గెలిచిన మరుసటి రోజు నుంచి కూడా మనకి సందేశాలు, ఆయన సూచనలు తెలియజేస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు మనకి చాలా ముఖ్యమైన రోజు, పండగ రోజు. ఈ రోజు ఒక సంకల్పానికి ఒక నాంది పలుకుతూ కాళహస్తి పట్టణంలో ఈ రోజు నుంచి కూడా ప్లాస్టిక్ నిషేధానికి సార్ చేతుల మీదుగా నాంది పలకబోతున్నాము. సార్ వచ్చిన రోజే, గెలిచిన మరుసటి రోజే ఖచ్చితంగా కాళహస్తిలో ప్లాస్టిక్ ఉండకూడదండి, ఇది టెంపుల్ టౌను, తిరుమలలో ఏ విధంగా అయితే అమలు చేస్తున్నారో ఆ విధంగా మనం కూడా చేద్దాము, దానికి ప్రయత్నం చేయండి అని చెప్పి మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. అందులో భాగంగా ఈరోజు స్వాతంత్ర దినోత్సవం రోజు ఈరోజు సార్ నోటి నుండి ప్లాస్టిక్ నిషేధానికి ఒక సంకల్పం మనందరం కూడా తీసుకోబోతున్నాం. అందరూ కూడా కలిసికట్టుగా దీని మీద యుద్ధం ప్రకటిస్తే ఖచ్చితంగా కాళహస్తి పట్టణం అలాగే మన ప్రజలందరూ కూడా పర్యావరణానికి అనుకూలంగా ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ ఈ రోజు నుంచి ఖచ్చితంగా ప్లాస్టిక్ని తరిమి కొడదామని ఒక బలమైన సంకల్పం తీసుకుని ముందుకెళ్దామని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మన గౌరవ శాసనసభ్యులు గారిని కోరుకుంటున్నాను.
అందరికి నమస్కారం. మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ స్టాఫ్కి, ఆశా వర్కర్స్కి, అలానే శానిటేషన్ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి, ప్రెస్ మిత్రులకి, అలానే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అలానే ఎవరైతే నాట్యం చేశారో ఆ బృందానికి, వాళ్ళందరికీ కూడా నేను 78th independence day శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఒక్కరో జరుగు.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. రెండు విషయాలు, ఒక ఆనందంగా ఉంది, భయం కూడా ఉంది. ఆనందం ఏంటంటే ఎమ్మెల్యే గెలిచి ఈరోజు ఒఫీషియల్గా ఈరోజు రావడం, ఫ్లాగ్ హాయిస్ట్ చేయడం అనేది చాలా గర్వంగా ఉన్నా. రెస్పాన్సిబిలిటీస్ పెరిగినాయి. 44,000 ఓట్లు గెలవడం అనేది చిన్న విషయం కాదు, ఒక పెద్ద రెస్పాన్సిబిలిటీ, పెద్ద బాధ్యత. ఆ బాధ్యతని ఎలా తీసుకుపోవాలనే ఆలోచనలో మరి నేను పనులు తొందరగా చేస్తున్నానా, ఫాస్ట్గా చేస్తున్నానా, ఓవర్ ఫాస్ట్గా చేస్తున్నానా నాకు తెలియదు. కానీ ప్రజలకు ఒక మార్పు చూపించాలి, ప్రజల్లో ఒక మార్పు కూడా తేవాలి. మార్పు చూపించాలంటే గో గ్రీన్ కాళహస్తి అనే ఒక కార్యక్రమం ఈరోజు ప్రవేశపెడుతున్నాం. ఏ రోజైతే గెలిచానో ఆ రోజు ఆలోచించాను. ఎందుకంటే నేను ఇంటింటికి తిరిగాను. నా భార్య నేను కలిసి 93, 96,000 చిల్లర ఇల్లు తిరిగాం. ప్రతి గడప గడప తొక్కాం. తొక్కినప్పుడు పక్కనున్న పందులు, కుక్కలు, కాలువలు, చెత్త, ఆ డ్రైనేజు, ఆ వాసన, మనమే ఆ ఇంట్లో ఉంటే ఎలా ఉంటది అని ఒక ఆలోచన చేశాను. ఆ ఇంట్లో నా పిల్లలుంటే ఏ రకంగా నేనుంటా అని ముందుకోవాలి ఉంటే, వర్షం పడ్డప్పుడు ఆ మురికి నీళ్ళు కూడా లోపలికి వస్తుంటే, ఆ చెత్త కూడా పీకుంటే, కనీసం ఆ చెట్లు కూడా పీకుకుంటే ఇక మనం ఉండేది ఎందుకు అనే ఒక ఆలోచన వచ్చింది. ఆ రోజు అనుకున్నా, ఏ రోజైతే నేను గెలుస్తానో, నేను ఎప్పుడు ఏంటంటే నాకు ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంది, టార్గెట్ పెట్టుకొని పనిచేస్తా. ఈ టార్గెట్ లో నాకు పని కావాలా, ఈ టార్గెట్ లో నేను ఫినిష్ చేయాలి. మా నాయకులు అందరూ అంటారు, బాబు ఎప్పుడు టార్గెట్ చెప్పమాగా, అది కానీ టార్గెట్ కానీ మిస్ అయితే కొన్ని లేట్ అయినా కూడా ప్రతిపక్షాలు అందరూ వచ్చి మా మీద పడతారు. అంటే మనం టార్గెట్ పెట్టుకోకపోతే మరి ఆ అవసరం ఎట్టాడుదో అంత పెద్ద అవసరం అది. వచ్చిన ఈ ఇప్పుడు నాకు తెలిసి 70 రోజులు అయింది మనం గెలిచి. 70 రోజుల్లో నేను చేసిన మార్పులు ఒక్కొక్కటి చెప్తా.
ముందుగా మున్సిపాలిటీ క్లీనింగ్ ఒక ప్రోగ్రాం తీసుకున్నాం. కర్నల్ కాలువ, ఓటేరు కాలువ, నాగలగుంట కాలువ, ఇంకోటి కూడా ఉంది, వడ్డేరు, చెంబేడు కాలువ. ఈ నాలుగు కాలువలు దగ్గర దగ్గర నా ఎంత హైట్ ఎంత ఉందో దగ్గర 6 ఫీటు 7 ఫీటు అంత మురికి, దాని నిండా ప్లాస్టిక్, దాని నిండా కవర్లు, తినేటోళ్ళు దాంట్లో వేస్తారు, చెత్త అంతా దాంట్లో వేస్తారు, మొత్తం పేరుకుపోయి అస్తవ్యస్తంగా తయారైంది. ఈ కాలువలని పట్టించుకున్న పాప పోలే. వచ్చిన వెంటనే మరి నారాయణ గారితో మాట్లాడడం జరిగింది. అన్న, వర్షం పడితే ప్రతి నీటి చుక్క మరి అందరి ఇళ్లలోకి వస్తామని, ఎట్లా క్లీన్ చేయాలో నాకు తెలియదు, ఏం చేస్తావు నువ్వు, కష్టాల్లో ఉన్నావు నష్టాల్లో ఉన్నావు, మరి మీరు డబ్బులున్నాయి లేదా అని కొట్టాడితే 50 లక్షల రూపాయలు ఆయన పెద్ద మనిషి శాంక్షన్ చేస్తే ఇమీడియట్ గా వచ్చిన వెంటనే ప్రతి ఈ కాలువలందరికీ కూడా 50 లక్షల రూపాయలు పెట్టి వర్క్ జరుగుతూ ఉన్నాయి. ఇంకొక 1 వీక్ 10 డేస్ లో మొత్తం నీట్ గా ఎక్కడ కూడా నీళ్లు ఆగకుండా, చుక్క నీరు అటు ఇటు పోకుండా ఆ లెవెల్స్ కూడా మెయింటైన్ చేస్తూ బ్రహ్మాండంగా చేశాం. ఇది తెలుగుదేశం పార్టీ ఘనత, ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. రెండోది, బీసీ ఎస్సీ హాస్టల్కి వెళ్ళా. బీసీ ఎస్టీ హాస్టల్కి వెళ్తే అమ్మా మీరన్నీ జాగ్రత్తగా వినాలి. 203 పిల్లకాయలు, ఇట్లా చిన్న చిన్న పిల్లకాయలు ఈ వయసు వాళ్ళు, 4 బాత్రూమ్లు అమ్మా. ఆ బాత్రూంలో సగం 16 బాత్రూమ్లు ఉన్నాయి, దాంట్లో పనిచేసే 4 బాత్రూమ్లు. ఆ బాత్రూమ్లు కూడా డోర్లు లేవు. దాంట్లో మళ్ళీ 10th class students ఉన్నారు. వాళ్ళు మళ్ళీ తలుపులు వేసుకోకుండా బాత్రూమ్ ఎట్టపోతారో నాకైతే తెలియలే. నేను అనుకున్నా, నాకు ఇద్దరు కూతుర్లు అమ్మా, నా కూతుర్లాగా చదువుకుంటే ఏ రకంగా ఉంటుందో అని ఒకటి ఆలోచించి కళ్ళల్లో నీళ్ళు తిరిగినాయి. గిన్నెలు లేక సరిగ్గా వండడం లేదు తల్లి. గిన్నెలు చిన్న గిన్నెలు 2 సార్లు వండలేక ఒకటేసారి చిన్న గిన్నెల్లో వండి ఆ చిన్న చిన్నారి పిల్లలకి ఆకలి అన్నా కూడా ఇంతనే పెడతారట. ఎందుకు పెడతారు అడిగితే, అయ్యా 2 సార్లు వండలేము, గిన్నెలు లేవు. బియ్యం చూస్తే నేను ఆ రోజు అన్నం నేను చూసిన, కూరలు చక్కగా చేశారు, బియ్యం మాత్రం ఎంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా. నేను ఆలోచన చేసిన ఆ రోజు కంపల్సరీగా.